పల్నాడు జిల్లా పిడుగురాళ్లలోని మున్సిపల్ నూతన కార్యాలయ భవనాన్ని మంత్రులు Narayana, Gottipati Ravikumar, MP Lavu Krishnadevarayulu, MLA Yarapathineni Srinivasa Rao, collector Kritika Shukla ప్రారంభించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. 2019 టీడీపీ హయాంలోనే మున్సిపాలిటీ బిల్డింగ్ నిర్మాణం మొదలు పెట్టామని, గత ప్రభుత్వం దాన్ని కట్టకుండా నిలిపివేసిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మళ్లీ పనులు మొదలుపెట్టి ప్రారంభించడం సంతోషంగా ఉందని చెప్పారు. అలాగే ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అభిమానుల కోరిక తీర్చగలిగామని వారు తెలిపారు.
మన ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన మున్సిపాలిటీ బిల్డింగు గడిచిన 5 సంవత్సరాలకు కూడా కట్టలేకపోయారు. మళ్ళీ ఆ రోజు నారాయణ గారు శాంక్షన్ చేసిన బిల్డింగ్ని ఇవాళ మళ్ళీ మంత్రి నారాయణ గారి చేతుల మీదుగా ఇవాళ ఓపెన్ చేసుకోవటం చాలా శుభపరిణామం, మంచి కార్యక్రమం అదొకటి. అదేవిధంగా హైవే పైన ఒక మంచి ఫౌంటైన్ చేశారు. మున్సిపాలిటీకి సంబంధించిన ఎంట్రన్స్లోనే చూడటానికి చాలా బాగుండేటట్లు మంచి ఫౌంటైన్ ఒకటి చేశారు. ఇంకోటి మంచిది కార్యక్రమం, దాదాపు నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణలో మమ్మల్ని అందరినీ కూడా పాల్గొనే అవకాశం కలిగించారు. చాలా మంచి కార్యక్రమం అది కూడా. ఎన్టీ రామారావు గారి గురించి మీకు తెలియంది కాదు. ఇందాక అనుకున్నాం మనం, దాదాపు 9 నెలల్లోనే పార్టీని అధికారంలో తీసుకొచ్చిన ఏకైక నాయకుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అటు రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ ఆయనకు ఆయనే పోటీ, ఆయనకు ఎవరు కూడా పోటీ లేదు. ఏ పాత్రలో వేసినా సరే ఆ పాత్రలో ఇమిడిపోయే శక్తి ఒక్క ఎన్టీ రామారావు గారికి ఉంది. కృష్ణుని చూసినా రావణుని చూసినా అటు ఏ పాత్రలోకి వెళ్ళినా సరే ఆయనకు ఆయనే చాటు అనమాట, ఆయనకు ఎవరు పోటీ లేదు.
విషం చెమ్మటం మొదలుపెట్టారు. విజయవాడకి అమరావతికి 40 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉందంట. ఆడ వెస్ట్రన్ బైపాస్ వేసాం, 3.2 కిలోమీటర్లు. 3.2 కిలోమీటర్లు అంటే 40 కిలోమీటర్లు ఉందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. ప్రజలు అడ్డదారి పంపించడం. ఇలా ఏదంటే అది నోటికి అంటే ప్రజలు అమాయకులు అనుకుంటారు. ప్రజలు అమాయకులు కాదండి, ప్రజలు అన్నీ గమనిస్తుంటారు, ప్రతిదీ గమనిస్తుంటారు. అందుకనే గతంలో 11 సీట్లకు పరిమితి చేశారు. ఇదే విధంగా పోతే రేపు రాబోయేది పెద్ద 0 సీట్లు. ఈ యొక్క ఇందాకనే చెప్పాను, Asian Infrastructure Investment Bank, Amrut, వీటిల్లో UIDF ఈ మధ్య యాక్చువల్గా టెండర్లు పిలుస్తున్నాము. మీ ఎమ్మెల్యే గారు చాలా అసాధ్యుడు, ఆయన ఈ టెండర్లు పిలుస్తామని తెలుసుకొని వచ్చి కూర్చున్నాడు సెక్రటరియట్లో. మా 3 మున్సిపాలిటీస్ 100% ప్రతి ఇంటికి లోపలికి ట్యాప్ కనెక్షన్ కావాలి, నువ్వేం చేస్తావో చేయాలంటే కూర్చొని ఆయన శాంక్షన్ చేయించుకున్నాడు. అంతా ఇంత కాదు, అంత ఇవ్వలేము, చాలా మున్సిపాలిటీలు కాదు, నాకు శాచురేషన్ కావాలి, 100% ప్రతి ఇంటికి లోపలికి ట్యాప్ కనెక్షన్ కావాలి, వాళ్ళు ప్రహరీ లోపల చేసుకున్నారు. నిజంగా hats off to your MLA. ఇప్పుడు మళ్ళా ఒకటి పెట్టాడు, డ్రైన్స్ ఏదైతే కచ్చా డ్రైన్స్ ఉన్నాయో ప్రతి ఇంటి నుంచి వచ్చే బాత్రూమ్ నీళ్ళు కానీ, టాయిలెట్స్ నీళ్ళు కానీ, కిచెన్ నీళ్ళు కానీ, వర్షం వస్తే నీళ్ళు కానీ 100% మాకు డ్రైన్స్ లేవు. కొన్ని కచ్చా డ్రైన్స్ ఉన్నాయి, సరిగా లేని డ్రైన్స్ ఉన్నాయి. వాటికి ఏదో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారంట, గవర్నర్ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారని నాకు తెలిసింది. నీకు ఎలా తెలిసిందే, కళ్ళు ఏమన్నా చెప్పారని అడిగారు. ఎందుకంటే ఇంతవరకు బయటికి చెప్పలా, ముఖ్యమంత్రి గారు మేమే మాట్లాడుతున్నాం. నీకు ఎలా తెలిసిందని అడిగా. నేను తెలుసుకునే విధంగా తెలుసుకున్నాలే, నా 3 మున్సిపాలిటీస్కి 100% నువ్వు పెట్టాల్సిందే, ఎటువంటి పరిస్థితులు అన్నారు. ఖచ్చితంగా చేస్తానని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.